వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షుడిగా తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వి. హెచ్ హనుమంతరావు, ఎమ్మెల్యే తూడి మెగా రెడ్డి హాజరయ్యారు. అనంతరం నూతన వనపర్తి జిల్లా అధ్యక్షులుగా నియమితులైన శివసేన రెడ్డిని కలిసి శాలువతో సత్కరించి వారికి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఉమ్మడి మండలాల్లో నూతన కమిటీలు ఏర్పాటు చేయాలని, రానున్న జీహెచ్ఎంసీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డ వారికి అవకాశం ఇవ్వాలని శివసేన రెడ్డి గారితో చర్చించారు. శివసేన రెడ్డి అతి తొందరలోనే జిల్లాల్లో, మండలాల్లో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు.
ఎలక్షన్లు చేసుకున్నాం. ఆ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అప్పుడు ఎలక్షన్ల కంటే ముందు చాలా విషయాలు అప్పుడున్న పిసిసి అధ్యక్షులుగా ఆయన కొన్ని గ్యారంటీలు మన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ గ్యారంటీలు పెట్టి ఎలక్షన్స్ పోయినాం. నవంబర్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ త్రీ మీరందరూ కాంగ్రెస్ జెండా మోసి ఇక్కడ కూర్చున్న మీరందరూ ఒక్కొక్కరు ఒక సైనికుల్లాగా కాంగ్రెస్ జెండా మోసి నవంబర్ ముప్పై తారీఖు నాడు చేయి గుర్తు మీద గుర్తుగా గుద్దితే మనందరం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరూ అసెంబ్లీ పోయిండ్రు. డిఆర్ఎస్ పార్టీ కారు తుక్కు తుక్కు తుక్కై అది సెట్ పోయింది. దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ లో వాళ్ళ గుండు సున్నా ఇచ్చినాం. దాని తర్వాత మన సర్పంచ్ ఎలక్షన్లలో మళ్ళా టూ థర్డ్ మెజార్టీతో మనం గెలిచి వాళ్ళకు బుద్ధి వచ్చేటట్లు చేసినాం. అయినా కూడా వాళ్ళు మారట్లే. వాళ్ళు ఇంకా నిన్న మొన్న ఆయన వచ్చి తోలు తీస్తా తీస్తా ఏవో మాట్లాడుతున్నాడు. ఆయనతో పాటు ఒక మెంటల్ ఆయన కొడుకోటి మాట్లాడుతున్నాడు. వాళ్ళకు మెంటల్ ఎక్కింది. ఇంట్లో సొంతం చెల్లి బయటకు వచ్చి బండ బూతులు తిడుతుంటే మీరు దయ్యాలు భూతాలు మీరందరూ మా నాయన చుట్టుముట్టున్న వాళ్ళందరూ లంగలు దొంగలు కబ్జాదారులు అన్ని కాళేశ్వరంలో ఇంకోదన్న తిన్నారని ఆమె చెప్తుంటే ఆమెకు సమాధానం చెప్పలేక మన మీద మాట్లాడతారు. ఆ సన్యాసులకు, అక్కడున్న సన్యాసులకు, ఇక్కడున్న సన్యాసులకు వనపర్తిలో మొత్తం తెలంగాణలో మేమే భూతత్వం అటు అభివృద్ధి చేసినామంటారు. వనపర్తిలో అభివృద్ధి చేసిన అంటాడు. నిజంగా చేసిందా వనపర్తిలో? వనపర్తి నుంచి కొత్తకోటకు రోడ్ లేదా? వనపర్తి నుంచి పెబ్బేరుకు రోడ్ లేదా? వనపర్తి నుంచి బిజినపల్లికి రోడ్ లేదా? మన ఊర్లలో నీళ్ళ ట్యాంకులు లేకుండేనా? గ్రామ పంచాయతీలు లేకుండేనా? మనం ఏం అన్నం తినకుంటే మొత్తం ఆయన వచ్చినాకనే మనకు నేర్పిండా? అవునా? ఏమన్నారు?
ఏం లేదు కదా. మొత్తం ఒక గ్రామం ఉందంటే ఆ గ్రామంలో ఒక కాలనీ ఉందంటే అది ఇందిరమ్మ కాలనీ. అక్కడ వాటర్ ట్యాంకులు కానీ, అక్కడ కాలనీలు కానీ, ఇల్లు కానీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందే. దాని తర్వాత మన పార్టీ వచ్చిన తర్వాత మనం ఇచ్చిన గ్యారంటీలో ఒక్కొక్కటి అన్ని చేసినాం. అవన్నీ మన గౌరవ పెద్దలు చెప్తారు. అవన్నీ చేసినందుకే మన కాంగ్రెస్ పార్టీని, మన అభ్యర్థులను మన ప్రజలందరూ దీవించి ఆశీర్వదించి అవన్నీ చేస్తున్నారు. అది కాకుండా మన మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కడ కేఎల్ఐ కానీ ఇంకెక్కడ నెట్టెంపాడు కానీ మన వనపర్తికి వస్తే ప్యాకేజ్ నెంబర్ ట్వంటీ సెవెన్ కానీ, బుద్ధారం లెఫ్ట్ కెనాల్ కానీ, బుద్ధారం రైట్ కెనాల్ కానీ, గన్పూర్ బ్రాంచ్ కెనాల్ కానీ, అక్కడ నుంచి కేఎల్ఐ అక్కడ ఏదో ఎల్లూరు కాడ నుంచి స్టార్ట్ అయితే జొన్నలగూడ కానీ, గుడిపల్లి కానీ, లెఫ్ట్ కెనాల్ కానీ, రైట్ కెనాల్ కానీ, సప్త సముద్రాలు కానీ అప్పుడు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడైనా దానికి అక్కడొక బొక్క ఇక్కడొక బొక్క కొట్టి నేను చేసిన నేను చేసిన డైలాగు ఆల్రెడీ కరువు కాల్చి వాత పెట్టారు. మళ్ళీ అట్లాంటి వాళ్ళను మళ్ళీ ఈ మధ్యకాలంలో ఏదేదో మాట్లాడుతున్నాడు, మెంటల్ లేచింది. అవన్నీ మనం పట్టించుకోకుండా మన కాంగ్రెస్ పార్టీ మనం మన అభివృద్ధి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ముందుకు పోతున్నాం కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజులలో ఎక్కడ ఏ అవకాశం వచ్చినా మనం కష్టపడాల్సి ఉంటది. మనం దాన్ని కొండలు బండలు, వాడు పెద్దోడు పెద్ద పుడంగి పెద్ద సిపాయి అన్నోనే తీసి బండకేసి కొట్టాం. తర్వాత రాబోయే రోజులలో మనం ఇంకా ముందుకు పోవాల్సి ఉంటది కాబట్టి అవన్నీ మనం ముందుకు పోవాలి. దాంతో పాటు పాలమూరు రంగారెడ్డికి సంబంధించి మన పెద్దలు నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టిండ్రు. వాళ్ళు పాలమూరు రంగారెడ్డి ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎకరా ఎకరా కూడా నీళ్ళు ఇవ్వాల. ఈడ ఉన్నాయన రోజు పేపర్ల వ్యాసాలు రాస్తాడు, ఎవరితోనో రాపించి కింద సంతకం పెడతాడు. ఆయనకు చెప్తున్నాం ఇక్కడ నుంచి వనపర్తి నియోజకవర్గానికి ఒక ఎకరా పొలానికి నీళ్ళు ఇచ్చినావా, నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయం కూడా చాలా సార్లు ఛాలెంజ్ చేసినాం, చాలా సార్లు ఛాలెంజ్ చేసినాం. ఇప్పుడు కూడా నీవు ఎక్కడన్నా వస్తే, నీవు వచ్చినాక ఎక్కడన్నా నీళ్ళు ఇచ్చినట్లుంటే నీవు వచ్చి చర్చకు రా, మా రేవంత్ రెడ్డి గారు అవసరం లేదు, మాకు తెలుసు వనపర్తిలో ఎకరా ఎకరకు నీళ్ళు ఇచ్చిన వాళ్ళకి మాకు తెలుసు, ఎట్లా చర్చకు రావాలంటే అక్కడ చర్చకు వస్తాం, దమ్ము ధైర్యం లేకపోతే మూసుకొని ఇంట్లో పడుకోవాలి ఆయనకి ఇక్కడ నుంచి మనం హెచ్చరిస్తున్నాం. దాంతో పాటు ఇంకా చాలా విషయాలు అవన్నీ మన పెద్దోళ్ళు మాట్లాడతారు. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గౌరవ రేవంత్ రెడ్డి గారు నిన్న కొత్త సర్పంచ్లకు, గ్రామ పంచాయతీలకు ఎస్డిఎఫ్ నుంచి పెద్ద గ్రామ పంచాయతీలకు పది లక్షలు, చిన్న గ్రామ పంచాయతీలకు ఐదు లక్షలు ఇస్తున్నందుకు ఆయనకు ఒకసారి మనం ఇక్కడ నుంచి సర్పంచ్లతో అభినందన తెలపాల్సి ఉంటుంది.
శివన్న నాకు అర్థమే కావట్లేదు. ఒక విషయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గుర్తుపెట్టుకొని నడుచుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా తొంభై ఐదులో వార్డు మెంబర్ని కాంగ్రెస్ కంచే, రెండు వేల ఒకటిలో సర్పంచ్ని కాంగ్రెస్ కంచే, రెండు వేల ఆరులో ఎంపీటీసీ నా భార్య కాంగ్రెస్ కంచే, ఎంపీపీ కాంగ్రెస్ కంచే, నా తమ్ముడు ఉప సర్పంచ్ కాంగ్రెస్ రెండు వేల ఆరు కాంగ్రెస్ కంచే, రెండు వేల పద్నాలుగులో జెడ్పీటీసీ నాతో పాటు ఇగో మా రమేష్ మీ దగ్గర ముగ్గురు నలుగురు కూర్చున్నారు, మా శంకరు, మా గౌడు, మన రాజు అందరూ కూర్చున్నారు కాంగ్రెస్ కంచే, ఫ్లోర్ లీడర్ కంచి కాంగ్రెస్ కంచే. ఇరవై ఒకటిలో నా తమ్ముని పెళ్ళిన మున్సిపల్ కమిషనర్ వైస్ చైర్మన్ గా మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గా కాంగ్రెస్ కంచే, ఇరవై ఒకటి జిల్లా అధ్యక్షుడు కాంగ్రెస్ కంచే. ఇంకా గట్టి మాట చెప్తా, రెండు వేల తొమ్మిదిలో టికెట్ రాలే కాంగ్రెస్ లోనే ఉన్నా, రెండు వేల పద్నాలుగులో రాలే కాంగ్రెస్ లోనే ఉన్నా, రెండు వేల పద్దెనిమిదిలో రాలే కాంగ్రెస్ లోనే ఉన్నా.
అట్లాగే సహచర మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారికి, అట్లాగే వనపర్తి మిత్రుడు శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, పెళ్లి కొడుకు శివసేనారెడ్డి గారికి, ఈనాడు నూతనంగా వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఇలా పదవి స్వీకార ప్రమాణం చేస్తున్నటువంటి వారికి, అట్లాగే వేదిక పైన ఉన్నటువంటి సంధ్యారెడ్డి గారికి, అట్లాగే నందిమల్ల యాదయ్య గారికి, మల్ల యాదవ్ గారికి, రహమతుల్లా గారికి, శ్రీనివాస్ గౌడ్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, రాజ్ అట్లాగే ఇక్కడ విచ్చేసిన వేదిక మీద పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, అక్కాచెల్లెలందరికీ కూడా, మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ గురించి సవివరంగా మన హనుమంతను వివరించిండు, మా మిత్రుడు తమ్ముడు శ్రీహరి గారు వివరించిండు. అట్లాగే మేఘారెడ్డి గారు కూడా తాలూకా ముఖ చిత్రాన్ని, రాజకీయ ముఖ వర్ణించడం జరిగింది. మొదటగా సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్స్గా ఎన్నికైన మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా, అభినందన తెలియజేస్తాను. ఒక మంచి అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, గొప్పగా పేరు తెచ్చుకోవడానికి ఒక అవకాశం. ఈ సందర్భంగా మీరు ప్రమాణ స్వీకారం చేసిన కాబట్టి గ్రామ గ్రామంలో చర్చలు జరగాల్సిన అవసరం కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఈనాడు ఉన్నటువంటి సామాజిక మాధ్యమాల్లో, అలాగే కొన్ని పార్టీల కరపత్రికల్లో వా అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరిస్తూ ప్రజల్ని తికమక పెట్టి ఏది నిజమో ఏది అబద్ధమో ఊహించుకునే పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నారు. అదే తోలు తీస్తాను మాట్లాడతారు గురించి కేసీఆర్. ఇప్పుడు వాస్తవం పాలమూరు ప్రాజెక్టు పైన ప్రేమ ఉన్నట్టుగా ఒలకబోసినట్టుగా కేసీఆర్ మాట్లాడారు. వాస్తవంగా మరి పాలమూరు జిల్లానే తెలంగాణ రావడానికి అత్యంత ప్రధానమైనటువంటిది జిల్లా పాలమూరు జిల్లా. పాలమూరు జిల్లాను చూయించే, పాలమూరు జిల్లా వలసల బతుకులు చూయించే తెలంగాణ రాష్ట్ర అంశాన్ని చూపించడం జరిగింది. పాలమూరు జిల్లా నుంచే కేసీఆర్ పార్లమెంటుగా పంపడం జరిగింది పార్లమెంటుకు. మరి రాష్ట్రంలో గడచిన పది సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మనం మాట్లాడిన స్టేట్మెంట్లో నేను బయటకు వస్తా, బయటకు వస్తా, దంచుతా, నరుకుతా, తోలిస్తా అని మాట్లాడడం వాస్తవంగా జరిగింది ఏంది?
ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు కల్వకుర్తి ప్రాజెక్టు భీమా నెట్టెంపాడు నీళ్లు ఇచ్చిన అని చెప్పారు. వాస్తవంగా ప్రాజెక్టులకు నిధులు ఇచ్చింది, మంజూరు చేసింది, ఒక స్థాయి తీసుకొచ్చింది రాజశేఖర్ గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఎనిమిది ఎనిమిది వేల ఆనాడు అంటే రెండు వేల ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకే సుమారుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ ప్రాజెక్టులు. బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం జిల్లాలో అన్ని ప్రాజెక్టులు కలిపి ఖర్చు పెట్టింది కేవలం ఆరు వేల కోట్ల రూపాయలు. అది కూడా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి, ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పాలమూరు జిల్లా అన్ని ప్రాజెక్టులు ఖర్చు పెట్టింది కేవలం ఆరు వేల ఐదు వందల కోట్లే. అంటే ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది కోట్లు కాంగ్రెస్ ఖర్చు పెడితే బీఆర్ఎస్ పెట్టినది. రెండవది అంటే నేనే ఉద్ధరించినట్టుగా మాట్లాడుతున్నా, అంటే తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాను. రెండవది, పాలమూరు ప్రాజెక్టును నేను పూర్తి చేసిన, జాతికి అంకితం చేసినని ఎన్నికల ముందు ఒక పంపు ఆన్ చేసి ఆ నార్లాపూర్ వచ్చి జాతికి అంకితం చేసినాను. వాస్తవంగా పాలే డిపిఆర్ వాపసు వచ్చింది మాట్లాడి వాళ్ళ పీరనే రెండు వేల ఇరవై రెండులోనే డిపిఆర్ అనేది వాపసు వచ్చింది. రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే గ్రామాలలో చర్చ జరగాలి. ముఖ్యంగా ఈ పాలమూరు ప్రాజెక్టు సంబంధించి సుమారుగా తొమ్మిది పది నియోజకవర్గాలకు సంబంధించి తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ఇది ఒక అంశం. రెండవది, ఎందుకంటే ఇంతకుముందు మా హనుమంతన్న మాట్లాడాడు బిల్లులు వ్యవహారం ఇవ్వాలని కింద. వాస్తవంగా మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? రెండు సంవత్సరాలైనా కూడా, అంటే గడిచిన పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందుకు ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు అరవై నాలుగు సంవత్సరాలు ఇరవై రెండు మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం అరవై ఐదు వేల కోట్లు ఉండేవి. ఈ అరవై ఐదు వేల కోట్లకు ఆ ఆ పరిపాలన చేసిన దానిలో ఎన్టీ రామారావు చంద్ర చంద్రబాబు కలిపి అరవై ఐదు ఏళ్ళు ఇరవై రెండు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే నాగార్జున సాగరు, శ్రీశైలము, జూరాల రోడ్లు, స్కూళ్ళు, కరెంటు రకాల ఇన్ని చేసినా కూడా ఉన్న అప్పు అరవై ఐదు వేల కోట్లు. సంవత్సరానికి ఆరు వేల కోట్లు వడ్డీ కడతా ఉంటాం. గొప్పగా పరిపాలన చేసిన దేశానికి ఆదర్శంగా చెప్పుకున్న కేసీఆర్ పది సంవత్సరాల పరిపాలనలో అరవై ఐదు వేల కోట్ల ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసింది. ఈ ఎనిమిది లక్షల కోట్ల అప్పుకు ఎనభై పైసలు చొప్పున వడ్డీ చొప్పున ఇలా నెలకు ఆరు వేల నలభై కోట్ల వడ్డీ కడతా ఉన్నాం. అంటే సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. ఈ రెండు సంవత్సరాలు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పు చేసి వడ్డీ కట్టాల్సి వచ్చింది.
అంటే మరి ఇవన్నీ కూడా దీనికి కారణం గొప్ప పరిపాలన ఇంకొక ఇంకొకటి సమాధానం చెప్పాలి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసి కూడా రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి రెండు వేల రూపాయలు రింగు రోడ్డును ఏడు వేల కోట్ల రూపాయలు కమ్మి ఆరు వేల ఐదు వందల కోట్లు రైతు భరోసా ఇచ్చింది. అంటే రైతు భరోసా ఇవ్వడానికి అక్షయ పాత్ర నుండి రింగు రోడ్డు నెలకు సంవత్సరానికి వెయ్యి కోట్లు వచ్చేటువంటి రింగు రోడ్డు, సంవత్సరానికి వెయ్యి కోట్లు వచ్చే ఆదాయం వస్తున్న రింగు రోడ్డు. ఈ సంవత్సరం వెయ్యి కోట్లు కావచ్చు, రెండేళ్ళు కావచ్చు, నాలుగు వేల కోట్లు కావచ్చు, తర్వాత ప్రతి సంవత్సరం ఆదాయం పెరుగుతూ ఉంటుంది, ట్రాఫిక్ పెరిగే కొద్దీ. ముప్పై ఐదేళ్లకు ఏడు వేల కోట్ల రూపాయలకు అమ్మి రైతు భరోసా ఇచ్చిండు. మళ్ళీ వీళ్ళే మళ్ళీ మాట్లాడతారు, ఏమైందా మీ తులం బంగారం ఎక్కడ పోయింది, ఏమైందా రెండు వేల పది వందల రూపాయలు పాలమూరు ప్రాజెక్టు ఎందుకు పడకేసిన కింద, ఇవన్నీ ఎందుకు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అంటే గడచిన శాసనసభ ఎన్నికల్లో ఇరవై మూడు ఎన్నికల్లో మాదే అధికారం పర్మనెంట్ ఉందని అనుకున్నారు. కేసీఆర్ మాటలో సందర్భం వచ్చిన ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు. వాత పెట్టిన తర్వాత సుర్రు అన్నాక ధ్యాసకు వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీట్ రాలే. మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓటమి పాలైంది.
ఈ స్థాయి వరకు వచ్చినారు. లోపల ఈరోజు పైకి ఖద్దరు షర్ట్ వేసుకున్నా బనియన్కి ఎన్ని బొక్కలు ఉన్నాయో నేను కళ్ళారా చూసినాను. ఎలక్షన్స్ అయితే పొద్దున్న లేచి మా నాయన ఊరికే ఊరికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, పైనుంచి పైసలు వస్తాయో లేవో కానీ ఇంట్లో పెట్టకున్నా బయట ఎన్ని పైసలు ఖర్చు పెట్టేటోళ్ళు, ఏదో ఒకటి తీసుకొని వచ్చి అదో ఏదో మందు తాపాలి, ఈరోజు నడిపియాలి, ఈరోజు నడిపియాలని ఎన్ని కష్టాలు పడ్డారో సాక్ష్యంగా ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిని నేను. కాబట్టి మీ అందరి బాధలు నాకు తెలుసని మీ అందరికీ తెలియజేస్తాను. నా జీవితం ఇక్కడ నుంచి రాలే, ఆ చిట్ట చివరి నుంచి ఈ స్థాయి వరకు వచ్చి ఒక్కొక్క అడుగేసుకుంటూ ఈ స్థాయి వరకు వచ్చినాను నేను. కాబట్టి మీ బాధలు కష్టాలు అన్నీ చూసిన వాళ్ళే కాబట్టి ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదు. నూటికి నూరు పాళ్ళు కరడు కట్టిన కాంగ్రెస్ నాయకులకే అన్ని విషయాలు వస్తాయి, టికెట్లు కానీ పదవులు కానీ అన్నీ మీకే వస్తాయని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అధ్యక్షులైన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ ఒక బృహత్తరమైన బాధ్యత పెట్టారు. మండలాల్లో కానీ మండల కాంగ్రెస్ మండల ఎంపీపీలు కానీ జెడ్పీసీలు కానీ ఎంపీటీసీలు కానీ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ రేపు టికెట్లు ఇచ్చే ప్రతి ఒక్కరి టికెట్లు ఇచ్చే బీఫామ్ సంతకం పెట్టే బాధ్యత నాదే. ప్రతి ఒక్క కార్యకర్తను చూసి నేను కానీ మేఘారెడ్డి గారు కానీ చిన్నారెడ్డి గారు కానీ ముగ్గురం కూర్చుంటాం. ఎవరికి ఏ విధంగా న్యాయం చేసిండ్రు, పార్టీకి ఎంత సేవ చేసిండ్రు, ఏ విధంగా పనిచేసిండ్రు, రాబోయే రోజుల్లో ఏ విధంగా చేయగలుగుతారనే వాళ్ళను క్షుణ్ణంగా చూసే టికెట్లు ఇస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు.